Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Third class EVs టెట్ మరియు డీఎస్సీ ప్రత్యేకం. 11th లెసన్లో ఏం పాయింట్స్ లేవు ఫ్రెండ్స్, అందుకే 12th lesson మట్టితో చేసిన మాణిక్యాలు, బొమ్మల కొలువు. దసరా, సంక్రాంతి పండుగలలో ఆడపిల్లలు కొత్త బట్టలు ధరించి వారి ఇంట్లో ఉండే రకరకాల బొమ్మల్ని చక్కగా బల్లలపై అమరుస్తారు. ఇలా అమర్చడాన్నే బొమ్మల కొలువు అంటారు. బంకమట్టి కుండలు తయారు చేయడానికి ఉపయోగించే మట్టి. కుమ్మరి సారె మట్టి కుండల తయారీకి మట్టిని ఈ సారెపై ఉంచి గుండ్రంగా తిప్పి చేతితో కుండలను తయారు చేస్తారు. సలప సార మీద తయారైన కుండను సరైన ఆకారం వచ్చేలా చెక్క వస్తువుతో కొడతారు. ఈ చెక్క వస్తువును సలప అంటారు. మట్టి బొమ్మలు, మట్టి పాత్రలు తేలికగా ఉండి చవకగా లభిస్తాయి. కొయ్య బొమ్మలు కర్ర లేదా మ్రానుతో చేసిన బొమ్మలు. తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినవి పర్యావరణానికి హాని చేస్తాయి. మట్టితో చేసినవి చౌకగా దొరుకుతాయి. పర్యావరణానికి ఏమాత్రం హాని కలిగించదు. వినాయకుని ప్రతిమని మట్టితో చేసినదే వాడటం వల్ల ఆ ప్రతిమని నీటిలో వేసినప్పుడు వెంటనే కరిగిపోతుంది. నీరు కలుషితం కాకుండా ఉంటుంది. మట్టితో చేసే కుండలు, కూజాలు, రంజన్ వంటి వాటిలో నీటిని నింపుకొని వాడుతాం. మన రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో తయారయ్యే రంజన్లు ప్రసిద్ధమైనవి. మట్టి పాత్రల్లో వడ్లు, జొన్నలు వంటి ధాన్యాలను నిల్వ చేస్తారు. పశువులు నీరు త్రాగడానికి పెద్ద పెద్ద మట్టి తొట్టెలను ఉపయోగిస్తారు. దీపావళి పండుగకు మట్టితో చేసిన దీపాంతాల్లో దీపాలు వెలిగిస్తారు. కానీ ఇటీవల మట్టితో పాటు గాజు, లోహంతో చేసిన రంగురంగుల దీపాంతాల్లో దీపాలను వెలిగిస్తున్నారు. పూల తొట్లలో మట్టిని నింపి చిన్న చిన్న మొక్కలను పెంచుతారు. ఈ పూల తొట్లు కూడా మట్టితోనే చేస్తారు. కుండలు తయారు చేయడానికి బంకమట్టిని ఉపయోగిస్తారు. కుండ తయారీ: బంకమట్టి తేవడం, బంకమట్టిలో నీళ్లు పోసి నానబెట్టి కాలితో తొక్కి మెత్తగా చేయడం. మెత్తటి మట్టి ముద్దను తీసుకొని కమ్మరి సారిపైన పెట్టి తిప్పిన తర్వాత చేతితో కుండ ఆకారాన్ని తయారు చేస్తారు. సార మీద తయారైన కుండను సరైన ఆకారం వచ్చేలా చెక్కతో చేసిన సలపతో కొడతారు. తయారైన కుండలను మొదట నీటిలో ఆరనిచ్చి చివరకు ఎండలో ఆరబెడతారు. ఎండకు ఆరిన కుండలను ఆవంలో పెట్టి కాలుస్తారు. మట్టి పాత్రలు చాలా శ్రేష్టమైనవి. మన పూర్వీకులు మట్టి పాత్రలనే అధికంగా వాడేవారు. వీటి ఖరీదు కూడా చాలా తక్కువ. బంకమట్టితో కొమ్మరిసారును ఉపయోగించి కుండలను తయారు చేస్తారు. ఈ మధ్యకాలంలో మట్టి పాత్రల వాడకం తగ్గింది.
13 లెసన్ రంగురంగుల బట్టలు, నూలు బట్టలు, వేసవికాలంలో ధరించే బట్టలు, రెయిన్ కోట్లు, వర్షాకాలంలో ధరించే బట్టలు, ఉన్ని దుస్తులు, చలికాలంలో ధరించే బట్టలు, రెడీమేడ్ బట్టలు, కుట్టి తయారీగా ఉన్నవి, యూనిఫామ్, బడికి వెళ్ళే పిల్లలు, వివిధ వృత్తుల వాళ్ళు వేసుకునే ప్రత్యేకమైన బట్టలు, తెల్లకోటు డాక్టర్లు, నల్లకోటు లాయర్లు, కాకి బట్టలు పోలీసులు, పిల్లలు స్కూల్ యూనిఫామ్. వివిధ వృత్తుల వాళ్ళు పనులు చేసేటప్పుడు ప్రత్యేకమైన దుస్తులను వేసుకుంటారు. బస్సు డ్రైవర్లు, కండక్టర్లు, క్లీనర్లు, కర్మాగారాల్లో పనిచేసే కార్మికులు, సెక్యూరిటీ గార్డులు మొదలైన వాళ్ళు పనిచేసే సమయంలో ప్రత్యేకమైన దుస్తులు ధరిస్తారు. మన దేశ జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు వివిధ ఆటల పోటీల్లో, క్రీడల్లో పాల్గొనే వాళ్ళు కూడా ఆటలాడేటప్పుడు ప్రత్యేకమైన దుస్తులు వేసుకుంటారు. నూలు బట్టలను పత్తి దారంతో నేస్తారు. పట్టు పురుగుల నుండి వచ్చే దారంతో పట్టుబట్టలు నేస్తారు. వాతావరణాన్ని బట్టి కాలానుగుణంగా వివిధ రకాల దుస్తులను వేసుకుంటారు. బట్టల మీద రంగులతో రకరకాల డిజైన్లు వేస్తారు. 14వ లెసన్ ఏవేవి ఎక్కడెక్కడ. పటం. మనం ఉండే వీధిని, గ్రామాన్ని, పాఠశాలలను రకరకాల గుర్తులను ఉపయోగించి పటం సహాయంతో చక్కగా చూపవచ్చు. గుర్తులు రకరకాల ప్రదేశాలను గుర్తించడానికి పటాలలో రకరకాల గుర్తులను వాడుతారు. పాఠశాలలకు, దేవాలయాలకు, చర్చిలకు, మసీదులకు వివిధ గుర్తులను కేటాయించారు. ఒక ప్రాంతంలో ఉండే ఇల్లు, పాఠశాల, ఆసుపత్రి, తోట, బోరుబావి మొదలైన వాటిని ఉన్నవి ఉన్నట్లుగా చిత్రంలో చూపడం వీలుపడదు. ఇలాంటి వాటిని గుర్తులతో సూచిస్తారు. 15వ లెసన్ నీరు మన అవసరాలు. వాగులు, వంకలు, కాలువలు, బావులు, చెరువులు, నదులు వంటి నీటి వనరుల నుండి మనకు నీరు లభిస్తుంది. సాధారణంగా మనం బావులు, కుళాయిలు, చేతి పంపు, కాలువల నుండి నీటిని తెచ్చుకొని పాత్రల్లో నిల్వ చేసుకొని అవసరాల కోసం వాడుకుంటాం. ఇళ్లలో నీటిని నిల్వ ఉంచుకోవడం కోసం బిందెలు, కుండలు, బకెట్లు, సిమెంటు తొట్టెలు మొదలైనవి ఉపయోగిస్తాం. నీళ్లు లేకపోతే మొక్కలు వాడిపోతాయి. ఉంటే ఒకసారి నీళ్లను తాగితే చాలా రోజుల వరకు నీళ్లు తాగకుండా ఉండగలుగుతుంది. నీళ్లు దొరికినప్పుడు బాగా తాగి నీటిని తన శరీరంలో నిల్వ చేసుకుంటుంది. చెరువులు, బావుల్లో చెత్తాచెదారం, దుమ్ము, ధూళితో పాటు బట్టలు ఉతకడం, పాత్రలు కడగడం వంటి వాటి వల్ల మలినాలు చేరుతాయి. వాటితో పాటు మనకు హాని చేసే క్రిములు కూడా నీటిలోకి చేరుతాయి. ఇలాంటి నీటిని అపరిశుభ్రమైన నీరు లేదా కలుషితమైన నీరు అని అంటారు. ఇలాంటి నీళ్లు తాగితే వాంతులు, విరేచనాలు, కామెర్లు, కలరా వంటి రోగాలు వస్తాయి. మనకు వచ్చే వ్యాధుల్లో ఎక్కువ వ్యాధులు కలుషితమైన నీటిని తాగడం వలననే వస్తాయి. చెరువుల్లోని, బావుల్లోని నీటిని తాగకూడదు. బోరు, నల్లాల ద్వారా వచ్చే సురక్షితమైన నీటిని మాత్రమే తాగాలి. వడబోసిన నీటిని మాత్రమే తాగాలి. ఒకసారి వాడిన మందం లేని ప్లాస్టిక్ సీసాల్లో నీళ్లు తాగరాదు. ప్లాస్టిక్ సీసాల్లోని నీళ్లలో ప్లాస్టిక్ కరిగిపోయి విష పదార్థాలు చేరుతాయి. మందమైన ప్లాస్టిక్ సీసాల్లోనే నీళ్లు తెచ్చుకోవాలి. నీటిలో క్లోరిన్ బిళ్ళలు లేదా బ్లీచింగ్ పౌడర్ వేయడం ద్వారా నీటిలోని క్రిములు చనిపోతాయి. అవసరానికి సరిపడా నీరు దొరకని పరిస్థితినే నీటి ఎద్దడి అంటారు. ఇలాంటి సమయాల్లో ప్రభుత్వం ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తుంది. వర్షపు నీటిని ఇంకుడు గుంతల్లోకి మళ్లిస్తే భూమిలో నీటి నిల్వలు పెరుగుతాయి. 16వ లెసన్ ఊరికి పోదాం. చాలా దూర ప్రాంతాలకు ప్రయాణం చేయడానికి విమానాలలో, ఓడలలో ప్రయాణిస్తారు. బండ్లను లాగడానికి ఎడ్లను ఉపయోగిస్తారు. కొన్ని బండ్లను లాగడానికి గుర్రాలను కూడా కడతారు. ఏనుగులు, గాడిదలు, ఎద్దులు, గుర్రాలు, ఒంటెలను కూడా ప్రయాణాలకు ఉపయోగిస్తారు. Thank you friends.